అధికార పార్టీ వైసీపీలో టికెట్ పంపకాలు వివాదాలకు దారితీస్తున్నాయి. దళితులు ఎంత పెద్ద పదవిలో ఉన్నా అవమానాలు తప్పడం లేదని మడకశిర వైసీపీ ఎమ్మెల్యే తిప్పేస్వామి చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో సంచలనంగా మారాయి. ఒక్క మడకశిరలోనే కాకుండా రాష్ట్రంలో ఇంకా పలుచోట్ల దళిత నేతలు తమకు జరిగిన అవమానాలను చెప్పుకుని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దళితులపై అవమానాలు సహజమే అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలపై చర్చ జరుగుతుండగానే మరో ఎమ్మెల్యే తన బాధను బయటపెట్టారు. వైసీపీలో ఎస్సీలకు సరైన గౌరవం లేదని చిత్తూరు జిల్లా Satyavedu YCP MLA Koneti Adimulam సొంత పార్టీపైనే తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కోనేటి ఆదిమూలంను వైసీపీ అధిష్టానం ఇటీవల తిరుపతి ఎంపీ స్థానానికి ఇన్ఛార్జిగా ప్రకటించింది. కానీ ఎంపీగా పోటీ చేసేందుకు ఆయన సిద్ధంగా లేరు. అందుకు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఆయన చేస్తున్న వ్యాఖ్యలే నిదర్శనమని చెప్పవచ్చు. సత్యవేడు నియోజకవర్గం సమావేశాన్ని మంత్రి పెద్దిరెడ్డి ఇంట్లో ఎలా నిర్వహిస్తారని ఆదిమూలం ప్రశ్నించారు. పార్టీలో దళితులకు గౌరవం లేదని, తనకిష్టం లేకపోయినా తిరుపతి ఎంపీ సీటుకు ఇన్ఛార్జిగా తనను ప్రకటించారని తెలిపారు. ఇదే విధంగా భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మంత్రి రోజా స్థానాల్లో ఇలా ప్రకటించగలరా అని గట్టిగానే నిలదీశారు. మంత్రి పెద్దిరెడ్డి కారణంగానే తనకు ఎమ్మెల్యే సీటు దక్కలేదని, అందుకే ఎంపీగా తనను పంపిస్తున్నారని ఆదిమూలం ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కేసులుంటే తన నియోజకవర్గంలో ఎవరిపైనా కేసులు లేకుండా రాజీ చేసి నియోజకవర్గం ప్రశాంతంగా ఉండేందుకు పాటుపడ్డట్టు తెలిపారు. సత్యవేడులో జరుగుతున్న అక్రమాలను తనపై నెట్టేసి పెద్దిరెడ్డి తనను నియోజకవర్గం నుంచి తప్పించారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో మోటారు సైకిల్పై తిరిగిన పెద్దిరెడ్డికి ఇప్పుడు ఇంత ఆస్తి ఎలా వచ్చిందని ప్రశ్నించారు. మంత్రి పెద్దిరెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే తిరుపతి నియోజకవర్గం, నగిరి లాంటి నియోజకవర్గాల సమావేశాలను తన ఇంట్లో నిర్వహించగలరా అని సవాల్ విసిరారు. జిల్లాలో తాను సీనియర్ నేతనని, కానీ తగిన గౌరవం దక్కడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. గత రెండు నెలల నుంచి తనను ఎంతో బాధ పెట్టారని, నిజాయితీగా పనిచేస్తే తనకు దక్కిన గౌరవం ఇదేనా అని వైసీపీ అధిష్టానాన్ని ప్రశ్నించారు. కాగా పార్టీలో దళితులకు అన్యాయం జరిగిందని, అందుకు కొందరు నేతలు కారణమని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో వైసీపీలో దళిత నేతల పరిస్థితి ఎలా ఉంటుందో అనే చర్చ ఇప్పుడు హాట్ హాట్ గా జరుగుతోంది.